నమస్కారం. ఈరోజు మనం చిరునవ్వును గురించి ఒక్క నిమిషం మాట్లాడుకుందాం. చిరునవ్వు ఒక వ్యక్తి మనస్సులో కాంతిని వెలిగిస్తుంది. మనం ఎవరి ముఖంలోనైనా చిరునవ్వును చూసినప్పుడు ఎంత ఆనందంగా మారిపోతామో గుర్తు తెచ్చుకోవాలి. చిరునవ్వు మాటల కంటే శక్తివంతమైన భాష. బంధాలను అది దగ్గర చేస్తోంది, మనసులో దాగిన బాధను తగ్గిస్తుంది. ఒకసారి మీరు బస్సులో, షాపింగ్లో లేదా ఏదైనా ఆఫీసులో ఉన్నప్పుడు ఎవరినైనా చిరునవ్వుతో పలకరించండి. మీతో పాటు వారి మనసులో కూడా హాయితనం నిండుతుంది. మన జీవితంలో చాలామంది వేదనతో, ఒత్తిడితో, నిరాశతో ఉంటారు. అలాంటి వారికి మన చిరునవ్వు చిన్న వెలుగు మెరుపులా ఉంటుంది. కొన్నిసార్లు నీ ముఖంలో చిరునవ్వు చాలా బాగుంది అని ఎప్పుడైనా చెబితే వాళ్ళు ఆ రోజంతా మధురంగా గడుపుతారు. చిరునవ్వు ఇవ్వాలంటే ఖర్చు లేదు, కష్టం లేదు, కానీ విలువ మాత్రం అపారంగా ఉంటుంది. ఈరోజు మీరు 100 మందిలో అయినా ఒకరికి మనసారా నవ్వుతూ హాయ్ చెప్పండి. చూడండి, మీకు కూడా హాయిగానే ఉంటుంది. జీవితంలో ప్రతిరోజు ఓ చిరునవ్వుతో ప్రారంభిద్దాం. ఎందుకంటే చిరునవ్వే మనిషిని, సమాజాన్ని, ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి. అంతేకాదు, ఒక చిరునవ్వుతో జీవితమే కొత్తగా మారిపోతుంది. అందుకే చిరునవ్వు మనిషిని మార్చే మంత్రం. మళ్ళీ కలుద్దాం. విన్నందుకు ధన్యవాదాలు.